Lebanon వ్యాప్తంగా ఉన్న హెజ్బుల్లా ఆపరేటర్ల దగ్గరున్న పేజర్లను పేల్చేసింది. ఆ వెంటనే ఒక్క రోజులోనే వాకీ టాకీలను పేల్చేసి పూర్తిగా కమ్యూనికేషన్ లేకుండా చేసింది. దాని నుంచి తేరుకునే లోపే దాడి చేసేందుకు సిద్ధంగా ఉంచిన రాకెట్లను ధ్వంసం చేసింది. ఆ తర్వాత హెజ్బుల్లా కమాండర్లను లేపేసింది. తాజాగా ఆ సంస్థ చీఫ్ ను మట్టుబెట్టి హిజ్బుల్లాకు వెన్నులో వణుకు పుట్టేలా చేసింది ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్. ఇజ్రాయెల్ తలుచుకుంటే ఎవరి అంతైనా చూస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే దీని వెనుక ఉన్నది ఇజ్రాయెల్ నిఘా సంస్థ అయిన మొసాద్ ఉందనేది బహిరంగ రహస్యం. మొసాద్ ఏదైనా ఆపరేషన్ మొదలు పెడితే కాస్త లేట్ అయినా 100% సక్సెస్ రేట్ ఉంటుంది. కొద్ది రోజుల క్రితం పక్కా ప్లానింగ్ తో హమాస్ చీఫ్ ను అంతమొందించింది. ఇప్పుడు అలానే బంకర్లో తలదాచుకున్న హిజ్బుల్లా చీఫ్ ను మట్టుబెట్టి తమ సత్తా నిరూపించుకుంది. ఇరాన్ సహాయంతో ఇజ్రాయెల్ పై దాడులు చేస్తున్న హిజ్బుల్లా చీఫ్ ను అదే ఇరాన్ గూఢచారి సాయంతో మట్టుబెట్టింది.
గత కొంతకాలంగా హమాస్కు మద్దతుగా హిజ్బొల్లా ఇజ్రాయెల్ను టార్గెట్ చేసుకుని అడపదడప దాడులు చేస్తోంది. దీంతో ఏ క్షణమైనా హిజ్బొల్లా తమపై భారీ స్థాయిలో దాడులు చేస్తుందని ఇజ్రాయెల్ నిఘా నెట్వర్క్ మొసాద్ రంగంలోకి దిగింది. చీమ చిటుక్కుమన్నా తెలిసేలా తన వ్యవస్థను సిద్ధం చేసుకుంది. కొద్ది రోజుల క్రితం హమాస్ చీఫ్ హానియేను ఇరాన్ రాజధానిలో లేపేసింది. ఆ తర్వాత హిజ్బొల్లా కమాండర్ ఫాద్ షుక్రును చంపేసింది. ఇప్పుడు ఇజ్రాయెల్పై ప్రతీకారం తీర్చుకుంటామని కొద్ది రోజుల క్రితం హెచ్చరించిన హిజ్బొల్లా చీఫ్ను హతమార్చింది. తమ దేశానికి, తమ పౌరులకు, యూదులకు హాని కలిగించినా ఏ ఒక్కరిని వదిలిపెట్టదు. ప్రపంచంలో ఏ మూలకెళ్లినా, ఎంత నక్కి నక్కి దాగినా పసిగట్టి వారి పని పడుతుంది. తమ దేశంపై దాడి చేయడం కాదు, చేయాలన్న ఆలోచన వచ్చినట్లు తెలిసినా ఇజ్రాయెల్ వారిని వెంటాడి వేటాడి చంపుతుంది. ఇజ్రాయెల్ నిఘా విభాగమైన మొసాద్లో అతిపెద్ద విభాగం జోమెట్. విదేశాల్లో గూఢచర్యం నిర్వహించే ఆఫీసర్లు ఈ విభాగం కింద పనిచేస్తారు. వీరిని కత్సాస్ అని పిలుస్తారు. వీళ్లు ఆయా దేశాల్లో రకరకాల పేర్లతో స్థిరపడి స్థానికులను సైతం ఏజెంట్లుగా నియమించుకుని సమాచారాన్ని సేకరిస్తారు. ప్రభుత్వ విభాగాల్లో అత్యున్నత స్థానాల్లోకి సైతం చొచ్చుకుపోతారు. కొందరు మంత్రిత్వ శాఖల స్థాయికి కూడా చేరుకుంటారు. వారిచ్చే సమాచారం ఆధారంగా పనిచేసే విభాగం కేసరియా. ఇక ఈ విభాగం విదేశీ గడ్డపై ఆపరేషన్లను నిర్వహిస్తుంది. ఈ విభాగం కింద కిడోన్ యూనిట్ ఉంటుంది. శత్రువులను మట్టుబెట్టే అసాసిన్లతో కూడిన బృందమిది. మూడవది కేషెత్ విభాగం. ఇది ఎలక్ట్రానిక్ నిఘా విభాగం. శత్రువుల సమాచార ప్రసారంపై నిఘా వేస్తుంది. వాళ్ల కాల్స్ను ట్రాప్ చేసి ఎప్పటికప్పుడు సున్నితమైన సమాచారాన్ని తెలుసుకుంటుంది. చివరిది మొత్సాదా అనే ప్రత్యేక విభాగం. విదేశీ గడ్డపై విధ్వంసకర చర్యలకు పాల్పడుతుంది. ఇలా పలు విభాగాలుగా ఉన్న మొస్సాద్ తమపై ఎవరైనా దాడులు చేసే ఆలోచన చేసినా వెంటనే వారిపై దాడులు చేసి చావు దెబ్బ తీస్తుంది.
1949లో ఏర్పాటైన మొస్సాద్ చేపట్టిన పలు ఆపరేషన్లు సంచలనం సృష్టించాయి. 1972లో సమ్మర్ ఒలింపిక్స్ కోసం జర్మనీలోని మ్యూనిచ్ వెళ్లిన ఇజ్రాయెల్ ఒలింపిక్ బృందంలోని 11 మంది అథ్లెట్లను పాలస్తీనా మిలిటెంట్ గ్రూప్ బ్లాక్ సెప్టెంబర్ చంపేసింది. రగిలిపోయిన Israel Operation Wrath of God చేపట్టి నిర్వహణ బాధ్యతను మొస్సాద్పై పెట్టింది. తొలుత తమ అథ్లెట్లను చంపిన వారందరినీ గుర్తించి వారి జాబితాను తయారు చేసిన మొస్సాద్ వారందరినీ చంపేందుకు 15 మంది సభ్యులతో ఒక బృందాన్ని ఏర్పాటు చేసింది. ఈ బృందం ఫ్రాన్స్, ఇటలీ, సైప్రస్ ఇలా యూరప్ దేశాల్లో, మధ్యప్రాచ్య దేశాల్లో మూలమూలలా దాగున్న బ్లాక్ సెప్టెంబర్ సభ్యులను అత్యంత క్రూరంగా, నిర్దాక్షిణ్యంగా చంపేసింది. మామూలుగా ఒక బుల్లెట్తో కాల్చి చంపడం కాకుండా శత్రువుల తలలోకి బుల్లెట్ల వర్షం కురిపించింది. పరుపు కింద బాంబు పెట్టి పేల్చేసింది. ఇలా భయంకరంగా వారందరినీ మట్టుబెట్టింది. 1972లో మొదలుపెట్టిన ఈ ఆపరేషన్ దాదాపు 1986 దాకా కొనసాగింది. అంతకుముందు జర్మనీలో యూదులపై హత్యాకాండ సాగించిన అడాల్ఫ్ ఐచ్మన్ను అర్జెంటీనాలో పట్టుకుని ఇజ్రాయెల్కు తరలించి మరణశిక్ష విధించింది. 1945లో జర్మనీ నుంచి తప్పించుకున్న ఐచ్మన్ పలు దేశాలు తిరిగి తిరిగి చివరికి అర్జెంటీనాకు చేరాడు. అతడి గురించి సమాచారం అందుకున్న మొస్సాద్ ఏజెంట్లు 14 మంది అక్కడికి చేరుకుని నిఘా పెట్టారు. అతడి దినచర్యను గమనించి ఒకరోజు సాయంత్రం అతడి కిడ్నాప్కు ముహూర్తం పెట్టారు. ఫ్యాక్టరీకి వెళ్లి తిరిగి వస్తున్న అతన్ని కిడ్నాప్ చేసి 9 రోజుల పాటు అక్కడే ఒక ఇంట్లో బంధించి ఉంచారు. అయితే అతన్ని అర్జెంటీనా అనుమతి లేకుండా ఇజ్రాయెల్కు తరలించడం కష్టం. దీంతో అందుకోసం ఓ మాస్టర్ ప్లాన్ వేశారు. అర్జెంటీనా ఆహ్వానం మీద ఆ దేశానికి వచ్చిన ఇజ్రాయెల్ మంత్రి చార్టెడ్ విమానం సిబ్బందిలో ఒకడిగా అతన్ని దేశం దాటించేశారు. తమ దేశానికి తీసుకువెళ్లి విచారణ జరిపి ఉరితీశారు. హత్యలు చేయడమే కాదు, మొస్సాద్ తనకున్న నిఘా నెట్వర్క్ సాయంతో ఇరాక్, ఇరాన్, సిరియా దేశాల అణు కార్యక్రమాలను తీవ్రంగా దెబ్బతీసింది. ఇరాక్లో అయితే ఏకంగా న్యూక్లియర్ బేస్ పైనే బాంబులు వేసింది. ఇరాన్కు చెందిన 6 అణు శాస్త్రవేత్తలను చంపేయడం ద్వారా ఆ దేశ అణు లక్ష్యాలను నిలువునా నీరుగార్చింది. హత్యలు చేయడంలో కూడా మొస్సాద్ ఎప్పటికప్పుడు వినూత్న విధానాలను కనిపెడుతుంది. కొత్త విషయాలపై ప్రయోగాలు చేస్తుంది. శత్రువులను చంపడానికి అణుధార్మిక పదార్థాలను వాడుతుంది. మొస్సాద్ తన లక్ష్యాలను చేరుకునే క్రమంలో పలు దేశాల గూఢచార సంస్థలతో కలిసి పనిచేస్తుంది. 9/11 దాడుల గురించి అమెరికాకు మొస్సాద్ ఒక నెల రోజుల ముందే సమాచారం ఇచ్చి హెచ్చరించినట్లు చెబుతారు. అలాగే అబుత్తాబాద్లో తలదాచుకున్న లాడెన్ లొకేషన్ను గుర్తించడానికి ఇజ్రాయెల్ సహకారం ఉందని CIA గతంలో తెలిపింది. ఇప్పుడు హిజ్బుల్లా చీఫ్ నస్రల్లాను చంపడానికి ఇజ్రాయెల్ ఏకంగా F-15 విమానాలు వేసుకుని ఆ దేశ గగనతలంలోకి వెళ్లి బాంబుల వర్షం కురిపించింది. ఇలా అనుకుంటే వారిని అంతమొందించేదాకా మొసాద్ అస్సలు ఊరుకోదు అనేది మరోసారి రుజువు చేసింది.